శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల మెడికల్ మాఫియాగా మారాయని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బి సంతోష్, కొండ శ్రీనివాసరావులు అన్నారు. నర్సన్నపేట కేంద్రంలో ప్రైవేట్ కళాశాలలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జిల్లాలో ఆర్ఎంపీ డాక్టర్ నుండి ఎండీ డాక్టర్ల వరకు అధిక మొత్తంలో టెస్టులు, స్కానింగ్ పేరుతో దోపిడీలు చేస్తున్నారని, మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనలు వ్యతిరేకంగా హాస్పిటల్లో నోటీస్ బోర్డులు ఏర్పాటు చేయకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నప్పటికీ జిల్లా వైద్య శాఖ అధికారి వారిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఏమిటని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తున్న నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లారని, పలుమార్లు మెగా డిఎస్సి ఇస్తామని పేపర్ల ప్రకటన ద్వారా తెలియజేశారని, పేపర్లో ప్రకటన కాకుండా పూర్తి స్థాయిలో మెగా డిఎస్సి నిర్వహించి నిరుద్యోగ యువతను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు are Arvind, P Vasu, Venu, Narayanarao, Bhaskar Rao తదితరులు పాల్గొన్నారు.
మాత్రం కూడా లేదు. దీన్ని వెంటనే జిల్లా కలెక్టర్ గారు అలాగే డిఎంఎన్హెచ్ఓ శ్రీకాకుళం ఉన్న జిల్లా వైద్య శాఖ అధికారి వెంటనే స్పందించి చాలా హాస్పిటల్లో కూడా బోర్డులు కూడా లేవు. ఆ రోజు చూసినట్టుగైతే మెడికల్ సెంటర్లో ఉన్న మెడికల్ వాళ్ళు ఏం చెప్పారంటే ప్రతి హాస్పిటల్లో కూడా నోటీస్ బోర్డు ఉండాలి, టెస్ట్లకి ఎంతో, ఫీజు ఎంతో, అసలు మొత్తం కూడా వివరాలు ఉండాలని చెప్పారు. ఎక్కడ కూడా ఈ హాస్పిటల్లో కూడా ఫీజు వివరాలు కానీ నోటీస్ బోర్డు కూడా లేదు. అలాంటి హాస్పిటల్లో జిల్లా కలెక్టర్ గారు డిఎంఎన్హెచ్ఓ పర్యవేక్షణలో జరగాలి. లేని ఎడల ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో మేము వెళ్లి హాస్పిటల్లో అసలు ఏం జరుగుతుందో ప్రతి ఒక్క హాస్పిటల్ మేము పరిశీలించి అక్కడ ధర్నా కార్యక్రమాలు పూర్తి యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా చూసినట్లయితే జిల్లాలో మత్తు పదార్థాలకు నిలయంగా శ్రీకాకుళం జిల్లా మారింది. ఈ నర్సన్నపేటలో కూడా మత్తు పదార్థాల నిలయంగా మారింది. మొన్ననే గంజాయి పడిన వ్యక్తులు కొంతమంది దొరికారు, ఇంకా చాలా మంది ఉన్నారు. పూర్తిగా ప్రభుత్వం, ఆ ప్రభుత్వ అధికారులు అలాగే పోలీస్ వ్యవస్థ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పూర్తిగా వారి చొరవ తీసుకుని ఎక్కడైతే ఉన్నారో విద్యార్థులు అలాగే యువకులకు ఈ మత్తు పదార్థాలు బానిస అవుతూ ఉన్నారు. వెంటనే అలాంటి వ్యక్తులను పట్టుకుని ఆ విద్యార్థుల యువకుల పక్షాన నిలబడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతూ ఉన్నాం.
నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ప్రధానంగా చూసుకుంటే ఈ నర్సంపేట ప్రాంతంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలు ఆల్రెడీ జరుగుతున్నాయి. దాంట్లో కనీసం ఎన్నికల ముందు మంత్రి లోకేష్ గారు పాదయాత్ర చేస్తూ మెగా డిఎస్సి రిలీజ్ చేస్తాను, మెగా డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెడతాను, నిరుద్యోగ యువతను ఆదుకుంటాను, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి 20 లక్షల మందికి ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ మా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ రోజు మెగా డిఎస్సిని కాలయాపన చేస్తూ ఇప్పుడు 9 మాసాలు గడుస్తున్నా ఇంతవరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండా పేపర్ల ప్రకటనకి మీడియా మిత్రులు తప్ప తెలియజేయడం తప్ప కానీ పూర్తి స్థాయిలో నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదు. తక్షణమే మెగా డిఎస్సి రిలీజ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తున్నాం. అదే తరుణంలో కూడా ఈ రోజు చూసుకుంటే ఈ రాష్ట్రంలో 2,34,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. వివిధ శాఖల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, అలాగే మెగా డిఎస్సి, అలాగే అవుట్ సోర్సింగ్ కింద కూడా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా పూర్తి స్థాయిలో ఖాళీలు ఉన్నాయి. అవి తక్షణమే భర్తీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఆ తరుణంలో కూడాను గత ప్రభుత్వంలో పనిచేసిన 2,60,000 మంది వాలంటీర్లు ఈ రోజు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు వస్తే 5,000 గౌరవవేతనం సరిపోదు, పూర్తి స్థాయిలో 10,000 గౌరవవేతనం చేస్తామని చెప్పిన ఆనాడు ఎన్నికల ప్రచారంలో, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆనాడు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఆ హామీని మేము నిలబెట్టుకోవాలని చెప్తున్నాము. అదే పద్ధతిలో కూడా ఏపీ బెవరేజ్ కంపెనీ తరఫున పనిచేస్తున్న ప్రభుత్వ వైన్ షాపుల్లో గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు కూడా ఈ రోజు 15,500 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు 9 మాసాలే ఉద్యోగ భద్రత లేక, ఉద్యోగ జీతాలు లేక ఫ్యామిలీలతో ఇబ్బంది పడుతూ ఈ రోజు నడి రోడ్డు మీద పడుతున్నా పట్టించుకున్న ప్రభుత్వం ఆనాడు వీళ్ళందరినీ కాపాడుతాను, ఉద్యోగ భద్రత కల్పిస్తానని చెప్పి ఎన్నికల హామీ ఇచ్చి నిరుద్యోగ యువతని పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం మోసం చేసిందని మేము చెప్తున్నాం. అలాగే అలాంటి పద్ధతులు కాకుండా పూర్తి స్థాయిలో వీళ్ళకి ఏదో పద్ధతిలో ఎక్కడో దగ్గర అకామిడేట్ చేసి పూర్తి స్థాయిలో ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున యువతను సమీకరించి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఈ జిల్లా కేంద్రంలో కూడా పూర్తి స్థాయిలో ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.